Icon star Allu Arjun Pushpa two సినిమాతో గ్రాండ్ విక్టరీ కొట్టాడు. భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా ఆ అంచనాలకు మించి ఉంది అంటూ సినిమా చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియాలో ఎలక్ట్రానిక్ కమెంట్స్ చేస్తున్నారు. ఇక ఓవరాల్గా సినిమాకు అన్ని వైపుల నుంచి పాజిటివ్ రివ్యూ రావడంతో ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఇక ముఖ్యంగా సినిమాలో కొన్ని సన్నివేశాలు చూసిన ఆడియన్స్కు థియేటర్లో పూనకాలు వచ్చాయి. జాతర సీక్వెన్స్లో అల్లు అర్జున్ నటన చూసి ఆయనను విమర్శించే వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఆ సీక్వెన్స్లో అల్లు అర్జున్ ప్రాణం పెట్టడమే కాకుండా సుకుమార్ ఆలోచన ఏ విధంగా ఉందో అది ఖచ్చితంగా చేసి చూపించాడు. ఈ సీక్వెన్స్కు మాస్ ఆడియన్స్తో పాటుగా క్లాస్ ఆడియన్స్ కూడా ఫిదా అయిపోతారు. ఇదే సీక్వెన్స్ వల్ల సినిమాకు ఖచ్చితంగా వెయ్యి కోట్ల కలెక్షన్లు తీసుకొచ్చే అవకాశం ఉంది అంటూ ట్రేడ్ అనలిస్టులు కమెంట్లు చేయడం చూస్తూనే ఉన్నాం. ఇక ఈ ఒక్క సీక్వెన్స్తో నార్త్ ఇండియా మొత్తాన్ని అల్లు అర్జున్ షేక్ చేయడం ఖాయమని నార్త్ ఆడియన్స్కు ఈ మాస్ జాతర పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఆ సీన్లో అల్లు అర్జున్ నటన అలాగే యాక్షన్ సీక్వెన్స్ అన్నీ కూడా సినిమాకు హైలైట్గా నిలిచాయి. క్లైమాక్స్కు మించి ఆ సీన్ ఉంది అంటూ పలువురు కమెంట్స్ చేస్తున్నారు. ఒక రకంగా బన్నీ తాండవం ఆడాడు. సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ ఒక్క జాతర సీన్ మరో ఎత్తు అంటూ ఇప్పుడు కమెంట్స్ వస్తున్నాయి. అలాగే సినిమాలో ఎమోషన్స్తో పాటుగా నటించిన ప్రతి ఒక్కరి యాక్టింగ్ కూడా హైలైట్గా నిలిచింది. రష్మిక మందన కొన్ని సీన్స్లో కన్నీళ్లు పెట్టించింది. తన మొగుడిపై ఏ రేంజ్లో ప్రేమ ఉంది అనేది ఆమె చూపించిన విధానానికి ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అలాగే సాంగ్స్లో కూడా ఆమె ప్రాణం పెట్టి చేసింది. దీంతో రష్మికలో ఈ రేంజ్ యాక్టింగ్ ఉందా అంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక విలన్గా చేసిన ఫాహద్ ఫాజిల్ను సినిమాలో చూసిన ఆడియన్స్ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అటు నార్త్ ఇండియాలో కూడా సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా మాస్ ఆడియన్స్ థియేటర్లకు క్యూ కడుతున్నారు. ప్రీ బుకింగ్ విషయంలో మాస్ ఆడియన్స్తో పాటుగా క్లాస్ ఆడియన్స్ కూడా సినిమాకు మెయిన్ అసెట్గా నిలిచారు.